పబ్లిక్ ఏమున్నా అంటే ఇప్పటిదాకా టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ ఉన్నప్పుడు హామీలు వాడు చెప్పినవి అన్ని చేసిండు. ఇప్పుడు ఈయన హామీలు ఇచ్చినాడు revanth reddy, కొన్ని చేసిండు కొన్ని చేయలేడు. ఇప్పుడు ప్రధానమంత్రికి వేయాలి ఓటు అంటారు. భూమి ఉన్న వాళ్ళేమో 5,000, 6,000, 7,000, 8,000 రూపాయల కిలో బియ్యం అమ్ముకొని బతుకుతారు. మరి గరీబోడు 8,000 పెట్టి బియ్యం ఎప్పుడు కొనుక్కొని తింటాడు? మరి ప్రధానమంత్రి ఏం చెప్పిండు? భారత్ రైస్ దొరుకుతూ వస్తున్నాయి అన్నాడు. అనబట్టి ఇప్పుడు 2-3 నెలలే. మరి భారత్ రైస్ బియ్యం ఎప్పుడు వస్తుంది? సన్న బియ్యం గరీబోడు ఎప్పుడు తినాలి? మరి చక్కెర కోపం మీద గ్యాస్ ఉండే బంద్ అయ్యి, చక్కెర బంద్ అయ్యి, పప్పులు బంద్ అయ్యి, అన్ని బంద్ అయ్యాయి. మరి ఖాళీ అడ్డమైన దొడ్డు బియ్యం ఇస్తున్నాడు. మరి revanth reddy కూడా అలాగే ఇంకా 5 కిలోలు కడితే గరీబోని 11 కిలోల బియ్యం వస్తాయి కదా. మరి భూములు అందరికి ఉన్నోళ్ళే ఉన్నారా? భూములు లేనోడు కూడా బతకాలి కదా. మరి పింఛన్ 4,000 ఇస్తాను, 4,000 లేవు. మరి ఎందుకు ఇస్తారు? ఆడవాళ్ళకి అత్తకు 2,500 అన్నాడు, కోడలకు 2,500 అన్నాడు, అవి ఇస్తలేడు.
అంటే కొత్త సర్కార్తో నువ్వేం సంతృప్తిగా లేవు.
తృప్తిగా అంటే ఆయన ఇచ్చిన పింఛనే వస్తున్నది, ఆయన ముందుగా ఇచ్చిన పింఛనే వస్తుంది.
అంతే, ఆయన ఇచ్చిందే వస్తుంది. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు? ఇప్పుడు ఎంపీ ఎన్నికలకు ఏం చేద్దామంటావు? ఎవరికి ఇద్దామంటావు ఓటు?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎట్లా వేసినప్పుడు తెలుస్తుంది.
అంటే జనరల్ గా మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు? ఎవరు బాగా బలంగా కనబడుతున్నారు నీకు?
అందరు మంచిగుంటే మంచిగానా, ఒక్కరు మంచిగుంటే మంచిగానా?
ఈ ఎంత అందరు నిలబడ్డ పోటీలో ఎవరు ఒకలే కదా గెలిచేది.
ఒక్కలే గెలుస్తారు. ఇప్పుడు మామూలుగా అయితే చాలా మంది ప్రధానమంత్రి బీజేపీకి వేద్దామంటారు, నేనైతే కాంగ్రెస్కి వేస్తా
చాలా మంది మాత్రం బీజేపీకి ఇద్దామంటారు, నువ్వు మాత్రం కాంగ్రెస్ ఇద్దామంటావు.
అనుకుంటున్నారు, కానీ వెయ్యరు, కాంగ్రెస్కే వేయాలి.
ఎందుకు కాంగ్రెస్?
కాంగ్రెస్కి ఎందుకు వేయాలంటే ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి గరీబ్ వాళ్ళ మనిషి, గరీబ్ వాళ్ళు ఇచ్చితేనే భూములు ఇప్పుడు లంబడోళ్ళు గిట్ట చేసుకునేది పరంపూలు అన్ని ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఇచ్చిన భూములే బాగా చేసుకొని బతుకుతారు. వీళ్ళు కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఈయన 3 ఎకరాలు ఇస్తారని గరీబునికి ఇయ్యలే, వాళ్ళు ఇచ్చిన భూములే ఇప్పుడు చేసుకొని బతుకుతారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మంచిది.
ఈ నెలలో ఏ ప్రభుత్వాలు పేదలకు భూములు వంచలే,
పంచలేరు, పంచరు కూడా. ఇక వాళ్ళు ఇందిరాగాంధీగా వంచిన ఇండ్లున్నాయి, వాళ్ళు వంచిన భూములే ఉన్నాయి.
ఇందిరమ్మ కాలంలో వంచనే ఉన్నాయి కాబట్టి. ఓకే.
ఇప్పుడైతే ఇక మళ్ళీ భూములు వంచరు. 3 ఎకరాల భూమి వస్తాడు ఇలా వంచలే. కాళేశ్వరం కాలువ తీస్తున్నాడు, గరీబుల భూములు వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మంచిది.
ఓకే, మొత్తానికి కాంగ్రెస్కే ఎత్తా అంటావు.
సోనియా గాంధీ గెలవాలి, రాజీవ్ గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గెలవాలి.